పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందన తెలియపరుస్తున్నాను. ఈ దినం జీవము కలిగిన దేవుడు నీతో చెప్తున్న మాట, నీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది. జీవితంలో విసిగిపోయి, జీవితంలో వేసారిపోయి, జీవిత గమ్యము ఎరగక ఇక ఆత్మహత్య శరణ్యము అనుకునే నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కూడా నా జీవితంలో రాలేదేంటి, నేను ఉన్న ఈ అప్పుల్లో నుంచి కూరుకుపోయి ఇక బయటపడే మార్గం లేదేమో అని ఈరోజు నీ జీవితం అనుకోవచ్చు. కనీసం ఒక మలుపైన నా జీవితం తిరుగుతుందని ఎదురు చూడవచ్చు. కానీ నీ జీవితాన్ని దేవుడు మలుపు తిప్పబోతున్నాడు. అప్పటి నుండి నీ జీవితాన్ని దేవుడు మలుపు తిప్పబోతున్నాడు. ఒక ఆయన ఉన్నాడు. అతను చాలా పేద కుటుంబంలో పుట్టాడు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఆయన చాలా పేద కుటుంబంలో పుట్టాడు. ఐదు సంవత్సరాల వయసులో తన తండ్రి చనిపోయాడు. కుటుంబారం తన తల్లి మీద పడింది. అతను ముగ్గురు సంతానం. ఇతని పెద్ద కుమారుడు. తన తల్లి ఉదయం నుండి ఇళ్లల్లో పనిచేసి సాయంకాలం వచ్చి పిల్లలను పోషిస్తూ ఉండేది. అది గమనించినటువంటి ఈ కుమారుడు ఐదు సంవత్సరాల వయసులోనే ఆ వయసులోనే నా తల్లికి నేను భారంగా ఉండకూడదు, నా తల్లికి ఏదో సహాయం చేయాలనుకుని ఇతను కూడా ఉద్యోగం ఎదుర్కొన్నాడు. ఒక తోటమాలి పనిచేయటానికి తోటమాలి పనిచేయటానికి వెళ్ళాడు. కొద్ది రోజులు తెలిసిన తర్వాత నీకు పని రాదు అని తరిమి పంపించేశాడు. ఆ తర్వాత ఆయన తన చెల్లిని కుమారుని చదివించుకున్న సమయంలో పదిహేడు సంవత్సరాలు వచ్చే సమయానికి వచ్చే సమయానికి నాలుగు ప్రదేశాల్లో పనిచేశాడు. అక్కడ కూడా పని రాదని గెంటివేయబడ్డాడు. తర్వాత పద్నా పదిహేడు సంవత్సరాల వయసు వచ్చేసరికి ప్రదేశ పనిచేశాడు. ఇరవై రెండు సంవత్సరాలు వయసు వచ్చే సమయానికి బస్ కండక్టర్గాను రైల్వేలోను అతను పనిచేసుకున్నాడు. కానీ అక్కడ కూడా పని రాదని అతన్ని తన్ని తరిమేశారు. తర్వాత ఒక మాట ఏమైందంటే అతనికి మరి వివాహం అయింది. వివాహం అయిన తర్వాత భార్య పిల్లలు కూడా అతన్ని బయటకు పంపించేశారు. నువ్వు పని చేయటం రాదు, నువ్వు బ్రతకటాన్ని మమ్మల్ని బ్రతికించలేవని భార్య పిల్లలు అతను వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు.
అలాగా ఎలాగైనా తన కుమార్తెను చూడాలనుకుని ఆయన ఏం చేశాడంటే తన యొక్క భార్యని పిల్లల దగ్గరికి వెళ్ళాడు. కానీ పిల్లల్ని పంపించన్నాడు. అక్కడ ఓడిపోయాడు. కూతుర్ని కిడ్నాప్ చేసినా సరే కూతుర్ని తన దగ్గర తెచ్చుకుందామని చూశాడు, అక్కడ ఫెయిల్ అయిపోయాడు. చివరికి టైర్లు వ్యాపారం చేశాడు, దాంట్లో ఓడిపోయాడు. ఇలా జీవితంలో ఆయన పనులు చేసి ఓడిపోయి చివరికి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. ఆ విషయంలో కూడా ఓడిపోయాడు. అయితే ఆ తర్వాత జీవితంలో దేవుడి మీద మాత్రం ఆధారపడ్డాడు. ఆ దేవుణ్ణి ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన చేశాడు తెలుసా? దేవా, భూలోకంలో నేను, ఆయన ఒక చోట కూర్చుండి ఆయన ఆలోచిస్తున్నాడు, జీవితంలో ఎవ్వరూ చేయనటువంటి ఒక పని నేను చేయాలి, జీవితంలో ఎవ్వరు చేయనటువంటి ఒక పని నేను చేయాలి, ఏదో ఒకటి చేయాలని దాని మీద లక్ష్యం ఉంచాడు. లక్ష్యం ఉంచి ఆ లక్ష్యమే సాధనగా ఆయన పని చేశాడు. ఆయన పని చేసి ఆయన ఎనభై ఎనిమిది సంవత్సరాలు వచ్చే టయానికి అమెరికా దేశంలోని గొప్ప బిలీనియర్గా ఆయన ఆశీర్వదించబడ్డాడు, గొప్ప బిలీనియర్గా దీవించబడ్డాడు. ఎనభై సంవత్సరాలు ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చేటానికి ఆయన ఆయనే కేఎఫ్సి ఫౌండర్. కేఎఫ్సి చికెన్ ఉంటే చూసారండి, కేఎఫ్సి ఫౌండర్ ఆయనే. మరి కల్నల్ శాండిల్స్ ఆయన ఆయన తన జీవితంలో అన్నిట్లో ఓడిపోయాడు. కానీ దేవుడు అతని జీవితంలో కేఎఫ్సి అనే ఇక చికెన్ ఉంది కదండి, ఆ ఐటమ్స్లో అతను టర్నింగ్ పాయింట్ దేవుడు ఇచ్చాడు అతనికి, ఒక మలుపుని దేవుడు ఇచ్చాడు అతనికి. అక్కడ జీవితంలో చరిత్రను సృష్టించాడు ఆయన. ఇతను ఇండియాలోనే ఆయన ఆ ఇతను ఇండియాలో ఒక చిన్న పల్లెటూరులో ఇతను వ్యాపారం నూట ఇరవై రెండు దేశాలు విస్తరించిందంట. ఇండియానాలో ఒక చిన్న పల్లెటూరు అతనిది, కానీ ఇతని వ్యాపారం నూట ఇరవై రెండు దేశాల్లో విస్తరించిందంట. చెప్పమంటారండి, ఆయనకు ఆదాయ ఆదాయం ఎంతో తెలుసా? ఒక సంవత్సరానికి ఇరవై మూడు బిలియన్ల డాలర్లంట. అంటే లక్ష ఒక లక్ష నలభై ఎనిమిది వేల కోట్ల ఆదాయం అంట ఆయనకి. చూసారండి, ఆయనకి ఒక లక్ష ఒక్క సంవత్సరానికి ఒక లక్ష నలభై ఎనిమిది కోట్ల ఆదాయం. మరి ఆ ఓటమి అతని జీవితానికి ఒక పునాది అయింది. దేవుడు అతని జీవితాన్ని మలుపు తిప్పాడు, మలుపు తిప్పాడు. ఒక టర్నింగ్ పాయింట్ వచ్చింది. నీ జీవితంలో కూడా అన్నిట్లో ఓడిపోయాను, ప్రయత్నాలు ఓడిపోయాను అనుకోవచ్చు. చెప్పంటారా? ఓడిపోవటం అనేది తప్పు కాదు, కానీ ప్రయత్నించకపోవటమే తప్పు. పడిపోవటం తప్పు కాదు, కానీ పైకి లేవటం ప్రయత్నించకపోవటమే నీ తప్పు. ఈరోజు ప్రభు నీతో చెప్తున్నాడు, దేవుడు నీకు తోడుకున్నాడు. పడిన స్థితిలో నుంచి నేను దేవుడు పైకి లేవబోతున్నాడు, పైకి లేవనెత్తబోతున్నాడు. నీ జీవితానికి ఒక మలుపుని దేవుడు ఇప్పించబోతున్నాడు, దేవుడు ఇప్పించబోతున్నాడు. ఈరోజు ఆ సర్వాధికారి దేవుడు నీతోనే చెప్తున్నాడు ఈ మాట. నీ జీవితాన్ని ఒక మలుపుని ఆయన తిప్పబోతున్నాడు. జాగ్రత్త ఉంటున్నారా? నేను అప్పుల ఊబిలో కూరిపోయాను, నేను ఈ సమస్యల సుడిగుండంలో కూరిపోయాను, ఎవరికని ఎవరు ఏమి నా ప్రయోజనం లేదు, ఇక నా జీవితంలో ఆత్మహత్య తప్ప మరొక శరణ్యం లేదు అని విసిగిపోతున్నామే. కానీ దేవుడు నీ కోసం నీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక సమయం వచ్చింది. నీ పరిస్థితులన్నింటినీ కూడా అనూహ్యంగా దేవుడు మలుపు తిప్పే దేవుడు నీకున్నాడు. నీ పరిస్థితులన్నింటిలో కూడా దేవుని కరుణాహస్తం నీకు తోడుగుంది. నీ జీవితాన్ని మలుపు తిప్పే కరుణామయుడు దేవుడు నీకున్నాడు. దేవుని స్తోత్రం కాదు. ఇప్పటి వరకు నీ జీవితంలో బహుశా విసిగిపోయి ఉండొచ్చు, జీవితమే కష్టంగా ఉండొచ్చు, లేదా మీ జీవితంలో అపవాద కార్యాలు జరగకుండా అనేక రీతులుగా నువ్వు ఏడుస్తూ ఉండవచ్చు. కానీ ఇది నా ఇది జీవితం, ఇది నా ఇదే నా ముగింపు అని నీ జీవితంలో అనుకోవచ్చు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, అనుకో ఉండొచ్చు. అన్ని దారులు మూసుకుపోయాయి, ఇక నాకు మరొక మార్గమే లేదు నాకు అని నీ జీవితంలో అనుకోవచ్చు. నా బ్రతుకు ఇక మలుపు తిప్పేదే లేదు అని అనుకోవచ్చు. కానీ ఒక మాట చెప్పంటారా? ప్రభు సెలవిస్తున్న మాట ఏంటి తెలిసిన నీ జీవితంలో ఒక మాట అండి, అన్ని దారులు మూసుకుపోయినా ఏడో దారి నీ కోసం తెరిచి ఉంచాడు దేవుడు. నీ జీవితాన్ని మలుపు తిప్పబోతున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అన్ని దారులు మూసుకుపోయినాయి. ఆయన పేరు మొర్దెకై. అన్ని దారులు మూసుకుపోయినాయి, కానీ దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఆ రాత్రి ఆ టైంలోనే దేవుడు అతనికి పరలోకాన్ని తెరిచి ప్రతిఫలాన్ని ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. ఆయన ఉదయాన్నే మొర్దెకైకి దగ్గరికి రాజుగారు ఒక ఆజ్ఞ పంపించాడు. రాజుగారి ఆజ్ఞ పంపించాడంటే ఎస్తేరు గ్రంథం ఆరవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు చదివినట్లయితే అక్కడ రాయబడింది. ఏమని రాయబడింది? హామాన్ అనే శత్రువు ఉన్నాడు. ఈ మొర్దెకై దేవుళ్ళు నమ్మకం కలిగిన వాడు, దేవుని ఆజ్ఞను తూచే తప్పగా పాటించేవాడు, తన కుటుంబాన్ని తన బిడ్డను కూడా దేవుడి మార్గంలో నడిపించినాడు.
ఆత్మల పట్ల, సంఘము పట్ల భారం కలిగిన వాడు. అలాంటి మొర్దెకై హామాన్ అనే సైన్యాధిపతి ఉన్నాడు. హామాన్ అనే వాడికి నమస్కరించలేదని మొర్దెకైని అతని గేటు దగ్గర కాపలవాడుగా పనిచేసేవాడు మొర్దెకై. ఈ మొర్దెకైని తీసుకెళ్ళి మొర్దెకైని నమస్కరించలేదని హామానికి రాజుగారితో చెప్పి అతను మరణశాసనం రాసుకొచ్చాడు. మొర్దెకైతో పాటు యూదులందరినీ కూడా సంహరించాలని హామాను పన్నాగం పన్నాడు. చెప్పమంటారా? అయితే మొర్దెకై కృంగిపోలేదు. అన్ని దారులు మూసిపోయినాయి. మరణశాసనం విధించేశాడు. మొర్దెకై కోసం అక్కడ వెనకాల హామాను ఇంటి దగ్గర ఉరికంబాన్ని ఉరి ఉరి కొయ్యని సిద్ధం చేశాడు. చివరికి అన్ని దారులు మూసిపోయినాయి. కానీ హామాను ఏమన్నాడు తెలుసా? హామాన్ అన్నాడు, ఇదే నా జీవితం ముగింపేమో అని అనుకోలేదు. హామాన్ అన్నాడు, దేవుడు నాకు అన్ని దారులు మూసుకుపోయినా ఒక ద్వారాన్ని నాకు దేవుడు తెరిచి ఉంచాడు. ఒక సహాయం నాకు ఒక దిక్కును నాకు సహాయం పంపిస్తాడని మొర్దెకై విశ్వాసం ఉంచాడు. నీ జీవితంలో కూడా ఇదే నా ముగింపేమో, ఇక నా జీవితంలో ఏ ద్వారం లేదేమో అని నేను అనుకోవచ్చు. కానీ జీవము కలిగిన దేవుడు చెప్తున్నాడు, ఆ మొర్దెకై విషయంలో ప్రార్థన చేస్తే పరలోకం తెరవబడింది. మొర్దెకైకి ప్రతిఫలాన్ని దేవుడు పంపించబోతున్నాడు. చెప్పమంటారా? మొర్దెకైని ఈ హామాను వెళ్ళి ఉరి తీర్చి అంటే పర్మిషన్ అడగటానికి వెళ్ళాడు. ఎవరు? హామాన్ అనేవాడు రాజుని. అప్పుడు రాజుగారు ఏమన్నా తెలుసా? హామాన్తో, ఒక రాజు ఒకరిని గనపరచాలంటే ఏం చేయాలని అడిగాడు హామాన్, ప్రధానమంత్రి కదా హామాన్. అప్పుడు హామాన్ అన్నాడు, నన్ను కాక ఎవరిని గనపరుస్తాడు అని అన్నాడు. అప్పుడు హామాన్ ఒక మాట చెప్పాడు, రాజా, రాజు వస్త్రాలు ధరించాలి ఆ వ్యక్తికి, రాజు గుర్రం మీద ఎక్కించాలి ఆ వ్యక్తిని, రాజు కిరీటం పెట్టాలి ఆ వ్యక్తికి, రాజు చెప్పులు తొడగల వ్యక్తికి, రాజు ఉంగరం ధరించాలి ఒక వ్యక్తికి. ఆ వ్యక్తికి అతను రాజు గుమ్మం మీద కూర్చోపెట్టి అతన్ని గుర్రం తాడు పట్టుకుని రాజు వీధులన్నీ కూడా ఊరేగించాలి అని హామాన్ అనేవాడు, మొర్దెకై శత్రువైన హామాన్ అనేవాడు రాజుగారు చెప్తున్నాడు. బైబిల్ ఏ రాయబడి తెలుసండి? నువ్వు చెప్పిన మాట ప్రకారం ఒక్క మాటని తప్పిపోకుండా అదంతా కూడా గేటు దగ్గర కాపలవాడైన మొర్దెకై ఉన్నాడు చూసారా, ఆ మొర్దెకైకి ఒక్కటి కూడా తప్పిపోకుండా నువ్వు మొర్దెకైకి చెప్పు, ఆ గుర్రం తాడు పట్టుకో, నీవు రాజు వస్త్రాలు ధరించు, రాజు గుర్రం ఎక్కించు, రాజు చెప్పులు తొడుగు, రాజు ఉంగరం ధరించు, తలబాగా పెట్టు, అతని రాజు మార్గాలన్నీ కూడా ఊరేగించు అని శత్రువైన హామానికి రాజుగారు సెలవిచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆమేన్. ఓ మాట చెప్పంటారా? అతని ప్రతిఫలం ఇవ్వటానికి దేవుడు అతని జీవితం ఒక మలుపు తిప్పాడు. అన్ని ద్వారాలు మూసిపోయినాయి, ఒక ద్వారాన్ని దేవుడు తెలిసాడు. అద్భుతమైన విషయం ఏంటంటే, అతను ఏ శత్రువైతే హామాన్ని హామాన్ని అవమానపరిచ సారీ హామాను మొర్దెకైని అవమానపరిచాడో అదే హామాను చేత దేవుడు మొర్దెకైని ఘనపరిచేస్తున్నాడు. ఎన్నోసార్లు హామాను మొర్దెకైని ఆయన తృణీకరించాడు. ఈరోజు రాజమార్గంలో మొర్దెకై ఊరేగించబడుతున్నాడు. విచిత్రమైన విషయం ఏంటంటే, రాజుగారి దగ్గరికి మొర్దెకైని ఉరి తీయాలని పర్మిషన్ కోసం వెళ్ళాడు. ఉరి తీయటానికి పర్మిషన్ అడగటానికి వెళ్ళిన వ్యక్తి చేతనే దేవుడు మొర్దెకైని హామాను పర్మిషన్ అడగటానికి వెళ్ళిన వ్యక్తి చేతనే దేవుడు ప్రశంసలు కురిపించేటట్లుగా రాజమార్గం అంతా కూడా మొర్దెకై ఔన్నత్యాన్ని, మొర్దెకై గొప్పతనాన్ని, మొర్దెకై నీకు గురించి రాజ వీధులన్నీ కూడా ప్రశంసించాడు హామాను, శత్రువైన హామాను. దేవుని స్తోత్రం. ఏ శత్రువైతే నీ జీవితాన్ని నిన్ను అవహేళన చేశాడో కొన్ని సమయాలు అదే శత్రువు చేత దేవుడు నిన్ను కనపరిచేటట్లుగా చేస్తాడు. మొర్దెకై వేరే రీతిగా ఆస్వాదించవచ్చు దేవుడు, కానీ ఈ మార్గాన్ని ఎన్నుకున్నాడు దేవుడు. చెప్పమంటారండి, దేవుడు నీ జీవితంలో కూడా మొర్దెకై జీవితంలో మలుపు తిరిగినట్లుగా నీ జీవితంలో కూడా దేవుడు మలుపు తిప్పుతాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. కార్య జాగ్రత్తగానండి. నారో అవమానం ద్వారా ఎన్నో తిరస్కారాలు పొందాడు మొర్దెకై, అవమానించబడ్డాడు కూడా. రాజు ప్రాణాలు కాపాడినందుకు మొర్దెకైకి ఒక ప్రణి ఒక ప్రతిఫలం కూడా ఇవ్వలేదు. రాజు ప్రాణాలు ఒకసారి కాపాడాడు మొర్దెకై, కానీ మొర్దెకైకి ప్రతిఫలం కూడా రాలేదు. ఆయన మొర్దెకై బాధపడలేదు. ఆ ప్రతిఫలం పరలోకం నుండి దేవుడు అనుగ్రహించాడు. స్తోత్రం కలిగిన గాక. ఏంటి తెలుసా అండి ఆ ప్రతిఫలం ఏంటి? మొర్దెకై గేటు దగ్గర కాపలా వాడుకున్నట్టే ఆ మొర్దెకైకి ఊరేగించబడ్డాడు. మళ్ళీ తిరిగి తన డ్యూటీకి తను వెళ్ళిపోయాడు. ఈ హామాను ఉన్నాడు చూసారా, మళ్ళీ అది ఇంటికి వెళ్తూ మొర్దెకైకి ముందు తల కప్పుకొని సిగ్గుతో తల దించుకుని వెళ్తున్నాడు. ప్రజల ఒక దినాన నీ శత్రువులే నీ ఎదుట తల దించుకొని వెళ్ళేటట్లుగా దేవుడిని చేయబోతున్నాడు. మూడోది ఏంటంటే, మొర్దెకై గేటు దగ్గర వాచ్మెన్కి పనిచేస్తున్నాడని ఎన్నో తిరస్కారాలు పొందాడు, ఎన్నో అవమానాలు పొందాడు. అతను మేలు చేస్తే అతను ప్రతిఫలం కూడా ఇవ్వలేదు. కానీ దేవుడు ఎలా ప్రతిఫలం ఇచ్చాడు తెలుసా అండి? అదే హామాన్ని, శత్రువైన హామాన్ని మొర్దెకైని ఉరితీద్దామని ఉరికమ్మం మీద పెడితే, ఉరికమ్మం తయారు చేసిన హామాన్ అయితే అదే ఉరికమ్మం మీద దేవుడు మొర్దెకైకి తయారు చేసిన ఉరికమ్మం మీదే దుష్టుడైన హామాన్ని దేవుడు ఉరి ఉరి తీయించాడు. ఆ శత్రువు మరణించాడు. మరొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ దేవుడు హామాను రాజుగారు చేసిన మేలుని దాచిపెట్టాడు. ఎందుకని? మొర్దెకైకి ప్రతిఫలం వస్తుంది అని, బహుమతి ఇస్తాడని. కానీ దేవుడు ఏం బహుమతి ఇచ్చాడు తెలుసా అండి? చనిపోయిన హామాను ఇంటిని, హామాను ప్రధానమంత్రి యూదులకు ప్రధానమంత్రి పదవిని, హామాను ఆస్తిని, హామాను కలిగిన సమస్తాన్ని దేవుడు ప్రతిఫలంగా మొర్దెకైకి ఇచ్చాడు. ప్రజల బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఏం రాయబడింది తెలుసండి? ఆయన పాపాత్ముల పని, ఆయన నీతిమంతుల కొరకు ఆయన పాపాత్ములకు పోగు చేసినటువంటి ఆస్తిని నీతిమంతుల కోసం సిద్ధపరిచాడంట. ప్రసంగి గ్రంథం రెండు ఇరవై ఆరులో రాయబడింది. అంటే హామాను ఆస్తిని నీతిమంతులైన మొర్దెకై కోసం సిద్ధపరిచాడు. నీకు నీకు దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు, నిన్ను మోసం చేసిన వాళ్ళందరూ నీ శత్రు ఎవరైతున్న వాళ్ళని బలవంతం చేసి నీకు తీసుకొచ్చేట్లుగా చేస్తారు. భయపడొద్దు. ఎవరైతే నిన్ను మోసం చేశారో వాళ్ళు తిరిగి నీకు ఇవ్వబడినట్టుగా చేస్తారు. ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోండి. కొన్ని సమయాల్లో నీ శత్రువు ద్వారానే నీకు సహాయాన్ని పంపించిపోతున్నాడు దేవుడు. ప్రజల, నీ శత్రువులే నీకు సహాయం చేసేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. నీ శత్రువుని నేను చూసి సిగ్గుపడేట్లుగా చేయబోతున్నాడు దేవుడు. కాబట్టి మొర్దెకైని ఏ విధంగా దేవుడు తన జీవితాన్ని మలుపు తిప్పాడో నీవు జీవితాన్ని కూడా దేవుడు మలుపు తిప్పబోతున్నాడు. దేవుని స్తోత్రం కలిగినగా ఆమేన్. కాబట్టి ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ఈ విషయం ధైర్యంగా ఉండు. ఒక చివరి మాట చెప్తాను వినండి. ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు ఫరో దగ్గర బానిసలుగా ఉంటే వాళ్ళు అనుకున్నారు, శాశ్వత కాలం మా జీవితం ఇక్కడే ఇక శాశ్వత కాలం బానిసలుగా ఉండాలనుకున్నారు. ఐగుప్తులు పేరు పెట్టిన పేరేంటి తెలుసా ఇజ్రాయెల్ ప్రజలకు? బానిస అని. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. వాళ్ళు అనుకున్నారు శాశ్వత కాలం మా జీవితం బానిసలుగానే ఉండాలా అనుకున్నారు. కానీ దేవుడు ఆ రాత్రి మలుపు తిప్పాడు. ఏ మలుపు తిప్పాడు తెలుసండి? మోషేతో అంటున్నాడు, మోషే మీరు ఊరకుని నిలిచి చూడండి, నేడు చూసిన నేడు యెహోవా మీకు కలగజేయు రక్షణను ఊరకు నిలిచుండ చూడండి. నిర్గమకాండ పద్నాలుగు మూడులో చెప్తాడు. ఏమని చెప్తున్నాడు ఆయన? ఇదిగో ఏం చెప్పాడు తెలుసండి? నేడు చూసిన ఐగుప్తులను ఇక మీరు ఎన్నడూనూ చూడరు, మీరు విడుదల పొందుతున్నారన్నాడు. దేవుడు శాశ్వతమైన విడుదలను వాళ్ళకి ఇచ్చాడు. శాశ్వత కాలం బానిసలుగా ఉండాలనుకున్నారు, కానీ దేవుడు వాళ్ళకి శాశ్వతమైన విడుదలను దేవుడు ఇచ్చాడు. శాశ్వతమైన విడుదలను ఇచ్చాడు. రెండో మాట చెప్పమంటారండి, దేవుడు వాళ్ళ ఆస్తిని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళ ఆస్తిని ఐగుప్తులు దోసుకుంటే చెప్పమంటారండి, దేవుడు అదే ఐగుప్తుల చేత, శత్రువుల చేత బంగారాన్ని, ఆస్తిని, బహుమతులు ఇవ్వమని ఐగుప్తులను బలవంతం చేసి పతనం చేసి అనుకున్న వాళ్ళ చేత ప్రోత్సహించి వాళ్ళు కనాను దేశానికి వెళ్ళేంతవరకు ప్రయాణ ఖర్చులన్నీ కూడా ఐగుప్తుల ద్వారానే దేవుడు ఇప్పించాడు. దేవుని స్తోత్రం కలిగిందిగా. నీ జీవితంలో వాళ్ళు శాశ్వతమైనటువంటి విడుదల పొందుకున్నారు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఒక ఒక మలుపు తిప్పబోతున్నాడు. నీ శత్రువుల ద్వారా నీ సహాయం చేయబోతున్నాడు. నిన్ను తృణీకరించిన వారి చేత నిన్ను ఘనపరచబోతున్నాడు. నిన్ను కృంగదీసిన వారి చేత నిన్ను ప్రోత్సహించబోతున్నారు. ఈ రోజున జీవాధిపతి అయిన దేవుడు చేస్తున్న మాట చెప్పమంటారండి, నీ జీవితంలో ఒక మలుపు తిప్పబోతున్నాడు. అయితే నువ్వేం చేయాలి తెలుసా అండి? ఒకని ప్రవర్తన ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉంటే వారి శత్రువులు సహా మిత్రులుగా మార్చబోతున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు నీ జీవితంలో మొర్దెకైలాగా ప్రార్థన చేయి, దేవుడికి ఇష్టడుగా ఉండు, దేవుడి ఇష్టకరంగా బ్రతుకు. నీ జీవితంలో ఒక మలుపు తిప్పబోతున్నాడు. ఆ మలుపు ప్రపంచానికి నిన్ను దీవెనకరంగా మార్చబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు.